అందరికీ నమస్కారం. Amma Prasad. ఇవాళ అహ్మదాబాద్ గుజరాత్లో జరిగినటువంటి విమాన ప్రమాదం సుమారు 215 మంది అందులో ప్రయాణికులు, ఒక 50 మంది పైన విదేశీయులు, 170 చిల్లరు భారతీయులు, పిల్లలు, 12 మంది పిల్లలు, ఇంతమంది ఈ దారుణానికి గురవటం చాలా బాధ కలిగింది. సాధారణంగా విమానాల్లో ఈ రకమైనటువంటి యాక్సిడెంట్లు చాలా తక్కువ. ఇది చాలా దురదృష్టకరం. ఆ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ తక్షణమే చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం కూడా చాలా కష్టపడుతోంది. చాలా దురదృష్టకరం. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా విమాన రంగ నిపుణులు మరింత శ్రద్ధ వహించాలని అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థిస్తూ Amma Prasad.